దాని మెల్ల అయిపోయింది.
ఇప్పుడు ఈ ఆవుకి ఏంటంటే సర్జరీ చేద్దామని ప్రయత్నం చేసాం, కానీ సర్జరీ అయితే కష్టం అన్నారు డాక్టర్స్. ఎందుకంటే దాని కంతి బయటికి రావడం, మన భీమవరం సైడ్ అయితే అంత ఎక్విప్మెంట్స్ కూడా లేవు. ఏమన్నా చెయ్యాలంటే గన్నవరం హాస్పిటల్లో, మెడికల్ కాలేజీలో మాత్రమే వీటికి ట్రీట్మెంట్ చేయడానికి అవకాశం ఉంది. ఇప్పుడు ఏంటంటే ఇది బీసీజీ అని హ్యూమన్స్దే, దీనికి కూడా వర్క్ చేస్తుందంట. ఏమైనా అవకాశం ఉంటే ఇవి రెండు డోసులు ఇస్తే మ్యాక్సిమం కంతి లోపలికి వెళ్ళిపోతుంది అని చెప్పి డాక్టర్స్ చెప్పారు. మరి చూడాలి ఏం చేయాలో ఆలోచిద్దాం, మ్యాక్సిమం ట్రై చేద్దాం ట్రీట్మెంట్ చేయడానికి. మన భీమవరంలో మానవత్వం లేని మనుషులు కూడా ఉన్నారని చెప్పి ఈ ఆవుని చూస్తే తెలుస్తుంది. ఎందుకంటే ఈ ఆవుని గత ఒక సంవత్సరం క్రితమే దీనికి ప్రాబ్లం ఉందని చెప్పి రోడ్డు మీద వదిలేశారంటండి. నిజంగా నరకం అయితే చూస్తుంది. మేము సంవత్సరం నుంచి దీనికి ఏదో ఒక ట్రీట్మెంట్ చేయిస్తూనే ఉన్నాము. ఒకసారి అయితే దీని కన్ను కుళ్ళిపోవడంతో కన్ను కూడా బయటికి తీయించేసాము. మొత్తం అంతా కన్నునైతే బయటికి మొత్తం తీయించేసాము. ఆ కన్ను తీయించేసాక కొంచెం బాగుంది అన్న సమయంలో మళ్ళీ ఏదో కంతి కింద వచ్చింది. నిజంగా ఇప్పుడు మన పిల్లల్ని మనం పెంచుకున్నప్పుడు వాటి వాళ్ళకి ఏమైనా ప్రాబ్లమ్ వస్తే అలాగే రోడ్ల మీద వదిలేస్తామా? వదలం కదా. పాపం దీన్ని ఏంటంటే అనారోగ్యంతో బాధపడుతుందని చెప్పి వదిలేశారు. వదిలేశారు ఓకే, కానీ అది రోడ్డు మీదకి వెళ్తే ఏమైనా సెట్ అయిపోద్దా? ఇంకా దారుణంగా ఇబ్బంది అయిపోద్ది కదా. ఆ దెబ్బకి పురుగులు పట్టడం, ఈగలు పట్టడం, వర్షానికి తడిచి ఎండకి ఎండి నరకం చూస్తుంది. ఈ ఉసురు మీరు పెట్టుకోవద్దని చెప్పి నేను తెలియజేస్తున్నాను. దయచేసి ఆవులు పెంచుకునే వాళ్ళైనా, యానిమల్స్ని పెంచుకునే వాళ్ళైనా వాటికి ప్రాబ్లం ఉంటే ఏదో ఒక సురక్షితమైన ప్రదేశంలో పెట్టి వైద్యం చేయించడానికి ట్రై చేయండి. మీ దగ్గర ధనం లేకపోతే మాలాంటి వాళ్ళకి చెప్తే మేము ఏదోలాగా చూసి మీకు ఇవ్వడానికైతే ప్రయత్నం చేస్తాం, అంతే తప్ప అలా రోడ్ల మీద వదలొద్దని చెప్పి తెలియజేస్తున్నాం. మూడు రోజుల నుంచి దీన్ని ఒక ప్లేస్లో పెట్టాము ట్రీట్మెంట్ చేయించడానికి. నిజంగా
మొన్న కూడా కొంచెం ఒళ్ళు తగ్గినట్టు సార్, అందుకే నేను డౌట్గా ఉన్నారండి.
ఇది లాగారండి.
దీనికి రెండు రెండు మెథడ్స్ అండి ఇప్పుడు మనం చేయబోయేది. ఒకటి క్రయోథెరపీ, అంటే లిక్విడ్ నైట్రోజన్ దాని మీద వేస్తాం, వేసి అది ష్రింక్ అయ్యేలా చేస్తాం.
ఓకే, అవును అవునండి,
ఎందుకంటే ఆపరేషన్ అనేది మన కాంటెక్స్ట్లో లేదు కాబట్టి మనం క్రయోథెరపీ చేసి దానికి మీరు తీసుకొచ్చిన వ్యాక్సిన్ ఇంజెక్ట్ చేస్తామండి.
ఓకే అండి,
అది నేను ఒక రీసెర్చ్ ఆర్టికల్లో మేము రిఫర్ చేయడం జరిగింది. నైట్ అంతా అదే పని మీద ఉన్నాను.
అదే అండి చెప్పండి చెప్పి.
అది చేసి అది ఇప్పుడు అది మనం చేస్తే ఈ రోజు తర్వాత పద్నాలుగో రోజు కూడా చేయాలి.
ఓకే అండి,
ఈ రోజు నుంచి మనకు ఒక రెజ్యూమ్ ఇచ్చారు.
నేను
దాంట్లో ఎలా ఉందంటే మీకు
పర్లేదు, వెళ్ళండి.
బీసీజీ వ్యాక్సిన్ జీరో అంటే ఈరోజు జీరో అనుకుంటే పద్నాలుగో రోజు ముప్పై ఐదో రోజు ట్యూమర్ మొత్తం అక్కడక్కడక్కడ కొంచెం కొంచెం చేయాలన్నమాట.
ముప్పై ఐదు. ఓకే అండి, ఓకే
చేస్తే దీని ఏమైందంటే మనకి రిజల్ట్స్ ఏంటంటే నాలుగో నాలుగో ఇంజక్షన్ నాలుగోసారి ఇంజక్షన్ చేసేటప్పటికి చాలా వరకు హండ్రెడ్ పర్సెంట్ చాలా వరకు తగ్గిందని చెప్పేసి రిజల్ట్స్ ఉన్నాయి.
ఓకే అండి,
సో దాన్ని బేస్ చేసుకొని మనం ఇప్పుడు ముందుకు వెళ్తున్నాం అనమాట. అయితే మనకి వేరే ఆప్షన్ లేదండి, ఎందుకంటే సర్జరీగా మనం చేయలేము.
అవునండి,
ఎందుకంటే తణుకు వాళ్ళని అడిగినా కానీ వాళ్ళు మనకేమంత పాజిటివ్గా చెప్పలే.
పాజిటివ్ సార్.
ఇంకా మనకి దగ్గరలో మనకు అవకాశం ఉన్నంత.
మీరు వెళ్ళిపోండి సార్, చెట్టు వెనక్కి వెళ్ళిపోండి.
ఇది తాగాలి.
అది అంతే అంతే.
తగ్గిందంటే ఇప్పుడు వైద్యం చేస్తారు కదా,
హ్యాండ్ వాష్.
చేసిందంటారండి డాక్టర్ గారు ఫస్ట్.
చెప్పకపోతే మనం అసలు అనేది కాదు, చెప్పకపోతే చేయలేదు కాదు.
ఏ? నరే
కింద ఆ తాడు వదలకండి మీరు అసలు. నేను అదే చెప్పాను మీకు మొదటి నుంచి కూడా, మీరు ఈ తాడు వదిలినా పర్లేదు, కింద తాడు వదలకండి, కిందదే మెయిన్.
ఆ నరేంద్ర గారు వెళ్ళిపోయా?
హ్యాండ్ వాష్
వాడికి ఎత్తమంటారా? పడిపోతే పడిపోతే
పర్లే పర్లేదు, పడుకున్నా పర్లేదు కానీ పడుకోదండి, పూర్తిగా పడుకోదు, అంటే లేచేస్తుంది. పడుకునే రకం కాదు. మొన్న ఫైవ్ ఎంఎల్ ఇచ్చాం, ఇంకా టూ ఎంఎల్ ఇచ్చా. ఫైవ్ ఎంఎల్ ఇస్తే ఏం పడుకోలేదు ఈరోజు నా పరిస్థితి.
నీళ్ళేమంటారు? ఇక్కడ నెత్తి లేదండి, నెత్తుకుంటుందండి దానికి అసలు. అరే అరే నీ దగ్గరికి వెళ్ళి వాటర్ అడుగు, ఇంకో బకెట్ ఉంది కదా, ఓకే సరిపోతుంది. ఏడుకొండలు మంచి పని చేశాడు, రెండు బకెట్లు ఇచ్చాడు వాటర్.
అది వాటర్ కూడా ఉన్నదని చెప్పాడు.
ఆ?
తల పైకి
తల పైకి తల పట్టు పట్టు.
పైకి ఎత్తండి. మీరు ఇటు వెళ్ళి ఈ తాడుని పైకి ఎత్తండి, మీరు ఒక్కలేదు, మీరు అదే పట్టుకోండి, మీరు మీరు అసలు ఇటు వెళ్ళకండి.
అలా అలాగే.
ఈ తాడు పట్టుకుని పైకి ఎత్తండి.
ప్రాణం గట్టిదండి. చలికాలం అయింది కష్టం.
నా ఫోన్ ఏదో మోగుతుంది కదా,
సార్ సింహాచలం జిఎంసీ సింహాచలం గారు సార్.
సింహాచలమా? మళ్ళీ వస్తా, చేత్తో పట్టుకో. నువ్వు ఇక్కడేం చేయి పెట్టలేదుగా, చేతిలో పట్టుకో.
పెట్టలేదు సార్.
సరే సరే, అలాగే అలాగే. అక్కడ నీ కంటైనర్ పట్టుకో, ఫోన్ పక్కన పెట్టేసి.
సార్ డొక్కులోకి అయినా సార్ లిక్విడ్ డొక్కులోకి ఏమంటారు సార్? ఆ మగ్గులోకి వేస్తాం. ఆ మగ్గు పంపేయండి, వాటర్ మగ్గు పంపేసి
అలా పట్టుకోండి,
క్లారిటీగా ఉంది.
ఇలా తీసుకొచ్చండి సార్. పోసుకోండి. కరెక్ట్ కనిపించే చెముడికాయలండి.
లోపలండి అర్థమైంది.
కొంచెం కొంచెం ఇంజక్షన్ చేద్దాం. మైనస్ నూట తొంభై ఆరు అండి.
వాటర్ కలిపింది ఒకసారి కడిగేద్దాం. వాటర్ కలిపి శుభ్రం కడిగేద్దాం.
ఇప్పుడు వద్దులేండి.
బాడీనా
కడిగేస్తే
కాలు తీసుకో, కాలువ తీసుకో.
అలా కడుగుతుంది, ఇలాంటప్పుడు కడుగుతుంది.
అది ఎవడో చేపలు పడుతుంటే ఏదో ఊర్లో చూసారా, చేపలు లాక్కెళ్తుందంట వంద కేజీలు పైన.
చేపలు లాక్కెళ్ళిపోయింది. కేజీలు రెండు వందల కేజీ
ఇది లాక్కెళ్ళిపోయింది. ఆడ ఆడ ఏంటంటే చూసిన వాళ్ళు నలుగురు ఉన్నారు, మరి అక్కడ ఏం జరిగిందో తెలియదు కదా.
దానికి ఏం లేదు.
ఏమో ఆడ ఎవడన్నా దోస్తుంటాడో లేకపోతే ఏమైనా జరిగినా ఇంకా అలా చెప్తే ఇంక ఎవడేం చేస్తాడు అక్కడ.
దోసినా ఆడు ఈతగాడు, గజ ఈతగాడు. దోసినా ఏం అవరాళ్ళు. అది చే ఇప్పుడు తాడి కట్టేసుకున్నాడు చేతికి.
అలాగే
వచ్చాయి
మామూలుగా మనోడికి వేసుకో అంతే.
పడకుండా ఇలా ఇలా చెయ్యి పడకుండా. కొంచెం నువ్వు గట్టిగా పట్టుకో. అలా లోపు మధ్య పడిపోతుంది కదా.
ఫోర్త్
కుమార్ ఫోర్ స్టెప్స్ ఇప్పుడు.
అక్కడ దానివల్ల పెయిన్ ఉండిపోయిందండి అక్కడ.
చీమ అలా ఉండిపోయిందండి.
కనిపిస్తుంది.
అటు ఎంత అటు ఎంత
అలా గంట కాల్ స్పీడ్ అలా గంట పంటున్నాను.
పాలు తాగుతారు
బాగా నాకు గంట.
అది కర్ర కర్ర పట్టుకున్నాడు.
ఆ ట్యూమర్ తగ్గడానికి బీసీజీ వ్యాక్సిన్ ఆ ట్యూమర్ మీదే చేయడం అయితే జరుగుతుంది. అది చేస్తే కనుక ఇంప్రూవ్ ఉంటుందంట. Ten days one day fifteen డేస్కి ఒకసారి, యాభై ఆరు రోజులకి ఒకసారి చేయాలంట అది. అది ఎట్టమంటారండి?
వెనక వైపు అంతా ఉంది. సో అనుకోవడం దేనికని చేయడం.
ఏమో.
అంటే
అది తాడు చెవు చెవు తప్పించాలి, కంటికి తగులుతుంది.
వేడి పెట్టాలండి అది నూనె వేడి పెట్టాలా?
అవసరం లేదన్న, మామూలుగానే
ఆయ్.
కొబ్బరి నూనెలో కలిపేయడమేనండి అంతే.
అక్కడ కట్టారు అక్కడ.